నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీ జయశంకర్ సిస్లా గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మనం పేర్ల గురించి మాట్లాడుకుంటున్నాము. అయితే మీరు ప్రీవియస్గా ఎన్నో పేర్లు తెలియజేశారు మా ప్రేక్షకులకి. అయితే లక్ష్మి అనే పేరు చాలామందికి ఉంటుంది. అంటే లక్ష్మి అనే పేరు లక్ష్మీదేవికి సంబంధించిందిగా కూడా చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. అయితే నాకున్న డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు పేరులో బలం ఉంటుందా, లేదు మనం జాతక ప్రకారం తీసుకుంటే వాళ్ళ జాతకం ప్రకారం మన జీవితంలో బలం ఉంటుందా, లేదంటే numerology ప్రకారం ఉంటుందా? అంటే ఇప్పుడు దేన్ని చూడాలి, అసలు ఈ పేరున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
తప్పకుండా చెప్పుకుందాం అమ్మా. ఇప్పుడు మీరు అడిగింది ఏంటంటే, క్వశ్చన్ ఏంటంటే, ఒక లక్ష్మి అనే పేరు పెట్టుకున్న ఆవిడకి ఆ ఈ పేరు ప్రభావం ఆవిడ మీద పనిచేస్తుందా లేదా, ఈ పేరు ఆవిడకి అదృష్టాన్ని ఇస్తుందా దురదృష్టాన్ని ఇస్తుందా, ఈ ఆమె జాతకం ప్రకారం ఆమె పరిస్థితులు ఉంటాయా లేకపోతే ఈ పేరులో ఉన్న సంఖ్యాబలం ప్రకారం పరిస్థితులు ఉంటాయా అని అడుగుతున్నారు.
అవును, అవును,
మీకు మీ అంతరార్థం అదే. మీరు అడగటం ఎట్లా అడిగినా మీ మనోభావన అయితే అది. ఖచ్చితంగా వాళ్ళ జాతకం ఎలా ఉన్నా ఈ లక్ష్మి అనే పేరు వల్ల వాళ్ళు కష్టపడతారనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఓకే.
ఏ లక్ష్మి సుఖంగా ఉండదు.
అంటే లక్ష్మీదేవి అనుకొని పెట్టుకుంటారు కదా.
పేరు లక్ష్మీదేవి, పేరు అది లక్ష్మీదేవి పేరే. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇంగ్లీష్ భాషలో ఉన్న స్పెల్లింగ్లో ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
ఎల్ఏకేఎస్హెచ్ఎంఐ లక్ష్మి అని కానీ లేదా ఎల్ఏఎక్స్ఎంఐ లక్ష్మి అని కానీ మనం స్పెల్లింగ్ వాడతాం.
అవును.
ఈ స్పెల్లింగ్ రెండు రెండిట్లో ఏ స్పెల్లింగ్ వాడినా కూడా వాళ్ళకి ఈ ఈ పేరులో ఉన్న ఆ స్పెల్లింగ్లో ఉన్న negative number, bad luck number ఏదైతే ఉందో అది వాళ్ళని ఇబ్బందులు పాలు చేస్తుంది. అంటే వాళ్ళ జాతకం ప్రకారమే వాళ్ళ జీవితం పనిచేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒక లక్ష్మి అనే పేరు ఒక ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఉండొచ్చు, ఇంకో లక్ష్మి అనే పేరు ఒక యాంకర్కి ఉండొచ్చు, ఇంకో లక్ష్మి అనే పేరు ఇంట్లో పనిచేసే పని అమ్మాయికి కూడా ఉంటుంది లక్ష్మి అనే పేరు.
అవును.
ఏంటి, ఇంకో లక్ష్మి అనే పేరు బిజినెస్ ఉమెన్ అయి ఉండొచ్చు. కానీ ఎవరి జాతకం వాళ్ళది, ఎవరి అదృష్టం వాళ్ళది. వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళు ఎటువంటి జాతకం గ్రహస్థితిలో పుట్టారో, ఎటువంటి గ్రహయోగంలో వాళ్ళు పుట్టారో, ఎలాంటి యోగాలు వాళ్ళు అనుభవించాలో అలాంటివన్నీ కూడా వాళ్ళు అలాంటి జాతకంలో వాళ్ళు పుడతారు.
ఓకే.
కానీ ఈ పేరు ఎవరు పెట్టుకున్నా ఈ పేరులో ఉన్న పద్దెనిమిదో నంబర్ ప్రభావం వల్ల వాళ్ళు కష్టాలు పడతారు, ఇబ్బందులు పడతారు, ఇబ్బందులను ఎదుర్కొంటారు.
ఓకే.
కానీ ఈ పేరు వల్ల కష్టాలు వస్తున్నాయని వాళ్ళకి తెలియదు.
ఓకే.
పేరు వల్ల వస్తున్నాయి అనేది వాళ్ళకి తెలియదు. పేరు లక్ష్మీదేవి పేరు కదా, సో దీని కష్టాలు ఎందుకు వస్తాయి, ఎందుకు వస్తున్నాయని వాళ్ళకి తెలియదు.
అవును.
పేరు స్పెల్లింగ్లో ఉన్న సంఖ్యాబలం ఏ మనిషి మీదైనా పనిచేస్తుంది.
ఓకే.
ఎవరి పేరు ఏదైనా దాంట్లో ఉన్న స్పెల్లింగ్ వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు జనరల్గా ఈ సబ్జెక్ట్ జనాలకు అర్థం కావాలంటే ముందు ఆ పేరు పెట్టుకున్న వ్యక్తులు వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ క్యారెక్టర్స్, వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఈ పేరు పెట్టుకున్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి మనం చెప్పుకుంటే ఏ లక్ష్మికైనా అర్థమవుతుంది.
ఓకే. ఓకే.
ఆమె ఐఏఎస్ ఆఫీసర్ లక్ష్మి అయినా, లేకపోతే ఒక బిజినెస్ ఉమెన్ లక్ష్మి అయినా, లేదా ఒక హౌస్ వైఫ్ లక్ష్మి అయినా, లేదా ఒక ఇంట్లో పనిచేసే సర్వెంట్ లక్ష్మి అయినా సరే, వీళ్ళకి కామన్గా ఉండే లక్షణాలు ఏంటంటే బాగా తెలివైన వాళ్ళు
ఓకే.
ఏంటి, ఎక్కువగా ప్రేమగా ఉంటారు, ఏ విషయాన్నైనా చాలా ఈజీగా అర్థం చేసుకొని ఎదుటివారికి కన్వే చేయగలుగుతారు. ఇది ఏ లక్ష్మికైనా ఉంటాయి ఈ లక్షణాలు.
ఓకే.
వాళ్ళ పని మీదే వాళ్ళు ఫోకస్ చేస్తారు తప్ప పక్క వాళ్ళ పనుల మీద దృష్టి పెట్టరు. ఇంట్లో అందరి గురించి ఆలోచించే వ్యక్తి ఈవిడే.
ఓకే.
అంటే బాధ్యతగా కుటుంబంలో ఒక హౌస్ వైఫ్గా తను బా తను హౌస్ వైఫ్ అయినా, బిజినెస్ ఉమెన్ అయినా, లేదా తను వర్కింగ్ అయినా, తను ఐఏఎస్ ఆఫీసర్ అయినా, తను పెద్ద ఆఫీసర్ అయినా, ఏదైనా సరే ఆవిడ బాధ్యతగా ఇంట్లో మిగతా వాళ్ళ గురించి, ఇప్పుడు వాడికి ఫీజు కట్టాలి, వీడికి రాత్రికి టిఫిన్ చేసి పెట్టాలి, వాళ్ళకి పొద్దున్నే బాక్స్ కట్టాలి, ఇలాంటి బాధ్యతలన్నీ కూడా ఆవిడ తీసుకుంటుంది.
ఓకే.
సో ఇంట్లో మిగతా అందరి గురించి ఈవిడ ఆలోచిస్తూ ఉంటుంది. కొంచెం మొండితనం, కొంచెం పట్టుదల, కొంచెం ఆత్మాభిమానం ఎక్కువ, మాట పడరు. లక్ష్మి అనే పేరుతో ఉన్నవాళ్ళు జనరల్గా మాట పడరు.
అంటే మొండితనం అనుకోవచ్చా గురుగారు?
మొండితనం ఉంటుంది, పట్టుదల ఉంటుంది, ఆత్మాభిమానం, సెల్ఫ్ రెస్పెక్ట్. ఎవరన్నా చులకనగా చూస్తే, చులకనగా మాట్లాడితే తట్టుకోలేరు.
ఓకే.
సో మాట పడరు, మాట అంటే పడరు. అత్యాశకి కూడా పోరు.
ఓకే.
మాకు ఇది కావాలి, అది కావాలి, మేము ఎంత సంపాదించాలి అనే అత్యాశకు కూడా పోరు. కానీ ఈ పేరులో పద్దెనిమిదో నెంబర్ అనే ఒక దుర్మార్గమైన నెంబర్ ఉంటుంది. ఎల్ఏకేఎస్హెచ్ఎంఐ లక్ష్మి అన్న, ఎల్ఏఎక్స్ఎంఐ అంటే మళ్ళీ దాంట్లో వేరే నెంబర్ ఉంది, అది కూడా నెగిటివే.
ఓకే.
కానీ ప్రధానంగా ninety nine percent people L A K S H M I అని రాస్తారు. సో దీంట్లో ఉండే నెంబరు పద్దెనిమిదో నెంబర్ ఉంటుంది. ఈ పద్దెనిమిదో నెంబర్ అనేది ఒక దుర్మార్గమైన నెంబరు, ఏ ఆడపిల్లల పేరులో ఉండకూడనటువంటి నెంబరు.
ఓకే.
అంటే వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ గ్రహస్థితిని బట్టి వాళ్ళకి జీవితంలో ఎలాంటి పరిస్థితులు రావాలో, ఎలాంటి ఇబ్బందులు రావాలో అవన్నీ కూడా వస్తాయన్నమాట. ఒక ఆడపిల్లకి జనరల్గా పుట్టినప్పటి నుంచి తను వయసుకి టీనేజ్ వచ్చినప్పటి నుంచి
ఓకే.
తను వృద్ధురాలు అయ్యే వరకు ఎలాంటి కష్టాలు ఉంటాయి సమాజంలో. అనేక మంది చూపులు తట్టుకోవాలి, అనేక మంది కళ్ళు పడుతుంటాయి, అనేక మంది వక్ర దృష్టితో చూస్తారు, వక్ర బుద్ధితో చూస్తారు.
హ్మ్. హ్మ్.
సో అవకాశం దొరికితే అవకాశం అందిపుచ్చుకోవాలని ట్రై చేస్తుంటారు.
హ్మ్.
ఈ పేరులో ఉన్న పద్దెనిమిదో నంబరు జే ఏం చేస్తుందంటే వీళ్ళు స్టూడెంట్ డేస్ నుంచి కూడా వీళ్ళు అనేక రకాలుగా అన్నింటిలో ఎదుర్కొంటూ ముందుకు వెళ్తూ ఉంటారు.
ఓకే. హ్మ్.
తీరా పెళ్ళైన తర్వాత ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయితే ఈ పద్దెనిమిదో నెంబర్ ఎలాంటి నెంబర్ అంటే ఖచ్చితంగా ప్రతి లక్ష్మికి ఇలాంటి ప్రాబ్లమే వస్తుందని మనం చెప్పలేము, కానీ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
ఇలాంటి ప్రాబ్లమే వస్తుందని ఉండదు, అది వాళ్ళ వాళ్ళ అది వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి.
ఎలా అయినా రావచ్చంటారు.
ఇప్పుడు సపోజ్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ లక్ష్మి ఉందనుకోండి, ఆమెకి తను చేయని తప్పుకి తను పనిష్మెంట్ అనుభవించడము, ఆ పై ఆఫీసర్లతో టెన్షన్స్ రావడము, పై రాజకీయ నాయకులతో ఒత్తిళ్ళు రావడము జరుగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక బిజినెస్ మన లక్ష్మి ఉందనుకోండి, ఆమెకి బిజినెస్లో బాగా లాస్ రావడము, బిజినెస్ జరగట్లేదని టెన్షన్ పట్టడము, ఏదైనా మొత్తానికి వీళ్ళకి టెన్షన్ అనేది ఒక ఫ్యాక్టరీ లాగా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ పద్దెనిమిదో నెంబర్ పేరులో ఉండటం వల్ల నేను సుఖంగా ఉన్నాను అనే లక్ష్మి చాలా తక్కువగా, అంటే ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చేలోపు వాళ్ళు మేము బాగానే ఉన్నామని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత ఏ లక్ష్మికైనా కూడా ఆరోగ్య రీత్యా కానీ, బిజినెస్ రీత్యా కానీ, లేకపోతే ఫ్యామిలీ పరంగా కానీ ఏదో ఒక వ్యధ, మానసికమైన వ్యధ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
హ్మ్. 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 ఓకే.
అందుకని లక్ష్మి అనే పేరుని వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం numerology కరెక్షన్ చేసుకోవాలి.
హ్మ్.
చేసుకుంటేనే వీళ్ళు ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ముందుకెళ్ళగలుగుతారు.
హ్మ్.
పేరులో పద్దెనిమిదో నెంబర్ పెట్టుకుంటే దానివల్ల ఇబ్బంది.
హ్మ్.
అంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ఒక లక్ష్మి, ఏం లేదండి మేము మేము బాగానే ఉన్నామండి అంటారు.
హ్మ్.
ఓకే, మీరు బాగుంటే మాకు మంచిదే, మాకు మాకు వేరే ఏం లేదు.
హ్మ్.
కానీ మీరు కలకాలం బాగుండాలనేది కోరిక. రేపేం జరుగుతుంది మీరు చెప్పగలరా?
అవును.
పేరులో ఈ నెంబర్ ఉండకూడదు, ఉండటం వల్ల ఇబ్బందులు పడతారు, జాగ్రత్త పడాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏముందండి ఇప్పుడు పద్దెనిమిదో నెంబర్ పేరులో ఉంటే ఏ ప్రాబ్లము లేకుండా సడన్గా యాక్సిడెంట్ అవ్వచ్చు.
ఓకే. అంటే అనుకోని టెన్షన్స్ రావచ్చని.
పద్దెనిమిదో ఆ పద్దెనిమిదో నెంబర్ పేరులో ఉంటే అకస్మాత్తుగా చాలా పెద్ద క్రానిక్ డిసీజ్ ఏదో ప్రాబ్లం రావచ్చు, ఏదో లివర్లో ప్రాబ్లం ఉందని చెప్పచ్చు, లేదా కిడ్నీలో ప్రాబ్లం ఉందని చెప్పచ్చు, లేదా హార్ట్లో ప్రాబ్లం ఉందని చెప్పచ్చు, లేదా క్యాన్సర్ అని చెప్పచ్చు, ఏమైనా జరగచ్చు అనమాట.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
అది ఏం జరుగుతుంది అనేది వాళ్ళ జాతకం ప్రకారం ఎక్కడ దెబ్బ కొట్టాలో ఈ నెంబర్ వెతుకుతూ ఉంటుంది.
హ్మ్. ఆహాహా!
ఏ విధంగా ఈ మనిషిని నేను ఇబ్బంది పెట్టాలి, సో వాళ్ళ జాతకం ఏంటి, ఆ జాతకం ప్రకారం కష్టం ఏ కష్టం వచ్చే అవకాశం ఉంది, దానికి ఈ నెంబరు రాచబాటేస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇదిగో రండి ఇక్కడ ఉంది ఈ
హ్మ్. అంటే జాతకంలో కొంచెం లోటుపాటు అట్లా వచ్చినప్పుడు ఈ నంబర్ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటది కదా గురుగారు?
Hundred percent hundred percent ఏ ఏ జాతకం బాగున్నప్పుడు కూడా ఆ బాగున్న అదృష్టాన్ని మన జీవితంలోకి రానివ్వదు.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
బాగున్నప్పుడు ఆ బాగున్న అదృష్టాన్ని మన జీవితంలోకి రానివ్వదు.
హ్మ్. హ్మ్.
బాగలేనప్పుడు అంటే ఇంక చెప్పక్కర్లేదు.
ఓకే.
ఏంటి గోరు చుట్టు మీద రోకటి పోటులాగా ఒక పక్కన గ్రహస్థితి, దాని పక్క ఈ పద్దెనిమిదో నెంబర్ తోడైందంటే అగ్నికి ఆజ్యం పోసినట్టుగా, నిప్పుకి గాలి తోడైనట్టుగా వాళ్ళ జీవితంలో ఇబ్బందులు పడతారు.
హ్మ్. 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 ఓకే.
అందుకని ఇప్పుడు ఇంత చెప్పేది కారణం ఏంటంటే జాగ్రత్త పడి పేరు కరెక్షన్ చేసుకోండి.
హ్మ్.
స్పెల్లింగ్ కరెక్షన్ ద్వారా అద్భుతమైన ఫలితాలను సాధించవచ్చు.
ఓకే.
అద్భుతమైన ఫలితం అంటే ఏం లేదు, హాస్పిటల్ పాలవకుండా, యాక్సిడెంట్లు అవ్వకుండా, పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. లక్షల బిల్లు కట్టే బదులు పేరు కరెక్షన్ చేసుకొని జీవితాన్ని హ్యాపీగా ముందుకు నడిపించుకోవచ్చు సంతోషంగా.
అవును. హ్మ్.
ఒక ఒక ఇన్ ఆడపిల్ల అంటే ఒక గృహిణి, ఒక గృహిణి తను సంతోషంగా ఉంటే ఆ ఇల్లంతా సంతోషంగా ఉంటుంది.
హ్మ్. అవును. ఇప్పుడంటే ఆహ్, డేట్ ఆఫ్ బర్త్‌తోనే మనం ఆ name correction అనేది చేసుకోవచ్చా గురుగారు?
అంతే కదమ్మా, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారమే వాళ్ళకి ఏ నెంబర్లు కలిసి వస్తే తెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళనుకోండి, వాళ్ళకెలా చేయగలుగుతాం?
డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి కామన్గా కొన్ని యూనివర్సల్ నెంబర్స్ ఉంటాయి. ఆ యూనివర్సల్ నెంబర్స్లో పెడతాం పేరు.
ఓకే. హ్మ్.
బట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే పర్ఫెక్ట్గా టైలర్తోని మనం బట్టలు కుట్టించుకున్నట్టు, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే రెడీమేడ్గా వెళ్ళి కొనుక్కున్నట్టు అనమాట.
కుట్టించుకున్నట్టు ఉంటది. ఆ! హ్మ్. ఓకే. ఓకే. అంటే ఆహ్, లక్ష్మి పేరుతో ఉన్న బలాలు, బలహీనతలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవ.
మీరు గురువుగారిని సంప్రదించి మీ name correction కానీ, ఆహ్, numerology పరంగా ఏదైనా సలహా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.